నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎల్లో మీడియా కానీ తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి ఒక వాళ్ళని ఏమంటామంటే అతివాదులు. అంటే ప్రభుత్వం అంతా మన చేతుల్లోనే ఉండాలి, మనం చెప్పినట్టే జరగాలి, మిగతా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వకూడదు, ఎన్నికలప్పుడు అందరినీ కలుపుకుపోవాలి కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చాక అందరినీ పక్కన పెట్టేసి మనం ఏంటో చూపించాలి అనేటువంటి ఒక అతివాద నాయకులు కొంతమంది ఇప్పుడు ప్రభుత్వం పైన అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏంటంటే ముందు అరెస్టులు జరగట్లేదు అనేటువంటి బాధ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకుల్ని ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇమీడియట్గా కొంతమంది నాయకుల్ని అరెస్టులు చేసేయాలి, లోపలేసేయాలి, చేయలేదు. అదొక అసంతృప్తి. మరొకటి, కూటమి ప్రభుత్వంలో బీజేపీకి జనసేనకు కూడా ప్రాధాన్యత ఇవ్వటం ఏంటి? కావాల్సినంత మెజారిటీ ఉంది కదా, నూట నలభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ప్రభుత్వం నడపటానికి. జనసేన పార్టీయో బీజేపీ పార్టీయో మద్దతు లేకపోయినా కూడా ప్రభుత్వానికి వచ్చే ఇబ్బంది ఏం లేదు కదా. ఎన్నికలప్పుడు కూటమిగా వెళితే వెళ్ళాము, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సొంతంగా బలం ఉండి ప్రభుత్వాన్ని నడపగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉండి ప్రతి విషయంలో పవన్ కళ్యాణ్ గారి ప్రాధాన్యత ఇవ్వటం ఏంటి, లేదా బీజేపీ నాయకులకు ప్రాధాన్యత ఇవ్వటం ఏంటి? అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ విధానాలని, తెలుగుదేశం పార్టీ యొక్క పరిపాలనని వీళ్ళు ఆమోదించక తప్పదు కదా. వాళ్లతో చర్చలు జరగటం, లేకపోతే వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వటం, వాళ్ళు చెప్పినట్లు చేయటం, ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి పట్ల సానుకూలతని ప్రదర్శించటం, ఇది ఇది తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది కాదా? భవిష్యత్తులో మరి ఈ ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది కదా. మరొకటి ఏంటంటే లోకేష్ గారు మరి ముఖ్యమంత్రి గారి తర్వాత ఆ స్థానంలో లోకేష్ గారు ఉండాలి కదా, లోకేష్ గారు పరిపాలించాలి కదా. తదుపరి నాయకుడిగా తెలుగుదేశం పార్టీకి లోకేష్ గారిని తయారు చేసుకోవాలి కదా. ఈ విషయం పైన చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మీనమేషాలు లెక్క పెడుతున్నారు? అనవసరమైనటువంటి ప్రాధాన్యతని పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు ఇస్తున్నారు అనేటువంటి దుగ్ధ, ఆవేశం, ఆలోచన ఆ ఎల్లో మీడియాలో ప్రధానంగా ఏబిఎన్ రాధాకృష్ణ గారికి కానీ ఆంధ్రజ్యోతికి కానీ ప్రధానంగా ఈ విషయాలపైన వాళ్ళకి తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. అంటే ప్రభుత్వం వాళ్ళు కోరుకున్న విధంగా పరిపాలన కొనసాగట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ప్రభుత్వంలోకి వచ్చాం, గతంలో వాళ్ళు ఈ రకమైన రాజకీయాలు చేయటం వల్లే కదా వాళ్ళు ఓడిపోయారు, మళ్ళీ అవే రాజకీయాలు చేస్తే వాళ్ళకి ఏ రకమైన గతి పట్టిందో మనకి అదే పడుతుంది కదా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా బాగా అనుభవజ్ఞుడు, ఆయన ఎట్లా పరిపాలన చేయాలి ఏంటి అనేటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. ఆవేశకావేశాలకు లోనైపోయి వెండేటా పాలిటిక్స్ చేస్తే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అయితే ఈ ఎన్నికల్లో నష్టపోయిందో ఆ రకంగా నష్టపోయే ప్రమాదం ఉంది కదా. కాబట్టి ఏంటంటే కొంత ప్రజల యొక్క ఆమోదంతోనే ఏదైనా చేయాలి, కాస్త కొంత చర్చ జరగాలి, కొంత సంయమనం పాటించాలి, తద్వారానే చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు తీసుకోవటం కూడా చట్టబద్ధంగా జరిగినట్టే కనపడాలి కానీ కక్ష సాధింపుగా జరిగినట్టుగా జ కనపడకూడదు. దానికి తోడు ప్రభుత్వం అధికారంలో రాకపోవడం అటు బీజేపీ కానీ ఇటు జనసేన కానీ, ప్రధానంగా జనసేన పవన్ కళ్యాణ్ గారు అవుట్డేటెడ్గా మద్దతు ఇచ్చారు. అలాంటి వ్యక్తికి ప్రాధాన్యత ఇవ్వకపోతే ప్రజల్లో తప్పుడు సంకేతాలు పోతాయి కదా, దాని తాలూకు ఇబ్బందిని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది కదా అనేటువంటి ఆలోచన ఏమో చంద్రబాబు నాయుడు గారు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఎల్లో మీడియాకి తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు నాయుడు గారికి కొంత ఆ రక ఆ విషయాల్లో కొంత గ్యాప్ అయితే కనబడుతుంది. ఏదేమైనా అంటే జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలని సరే అంటే అర్థం చేసుకోవటంలో వీళ్ళకి మధ్య కొంత గ్యాప్ ఉన్నది అనేది అర్థమవుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.